దివంగత ప్రజా యుద్ధ నౌక గద్దర్పై బీజేపీ నేతలు అయితే ఇష్టమున్నట్లుగా మాట్లాడుతున్నారు. తాజాగా బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి అయితే గద్దర్ను ఎల్టీటీఈ ఉగ్రవాదితో పోల్చాడు. గద్దర్ ఒక నరహంతుడిగా కూడా అని చెప్పేసి అయితే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై అయితే కాంగ్రెస్ కావచ్చు, మిగతా వామపక్ష సిపిఐ, సిపిఎం కావచ్చు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఎన్నో పోరాటాలు చేశారని, ఎన్నో ఉద్యమాలు చేశారని చెప్పేసి కూడా గుర్తు చేశారు. బీద బడుగు బలహీన వర్గాల తరపున ఆయన ఎంతో పోరాటం చేశారని, ఈ క్రమంలో ఆయన ఆ వెన్నుపూసలో కూడా ఒక బుల్లెట్ కూడా దిగిందని చెప్పేసి కూడా గుర్తు చేస్తున్నారు. ప్రజా నేతగా ఒక అడ అణగారిన వర్గాలకు ఒక తరపున పోరిన ఒక గొప్ప నేతగా ఉన్న గద్దర్పై ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై కూడా చాలామంది అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న బండి సంజయ్ కూడా అన్నారు, తమ కార్యకర్తలను చంపిన గద్దర్కు ఎలా మేము అవార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రశ్నించారు. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఒక అడుగు ముందుకేసి నరహంతకుడిగా కూడా గద్దర్ను అయితే పోల్చారు. ఎందుకు ఇవ్వాలి, ఎల్టీటీఈ ఉగ్రవాదితో ఉగ్రవాదితో సమానంగా ఉన్నారు గద్దర్, ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ కూతురు కాంగ్రెస్లో ఉన్నందుకు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలని చెప్పేసి అయితే విష్ణువర్ధన్ రెడ్డి ప్రశ్నించారు. అయినప్పటికీ కూడా ఒక చనిపోయిన వ్యక్తిపై ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే గత నుంచి మనకు తెలుసు, అప్పుడు వామపక్ష పోరాటాలు కావచ్చు, నక్సలైట్ ఉద్యమం కావచ్చు, మలిదశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, కీలకంగా వ్యవహరించారు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా పోరు తెలంగాణమా అంటూ తెలంగాణను చైతన్యపరిచిన గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై కూడా తెలంగాణ వ్యక్తులు కావచ్చు, తెలంగాణ వాదులు కావచ్చు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే బీజేపీ నేతలు క్షమాపణలు చెప్పానని డిమాండ్ చేస్తున్నారు.